Siddipet జిల్లా ములుగు మండలం క్షీరసాగర్ లో ఘనంగా ముగ్గుల పోటీలను కేబుల్ టీవీ అశ్విని రాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ పోటీలకు గ్రామంలోని మహిళలు, యువతులు ఉత్సాహంగా పెద్ద ఎత్తున తరలివచ్చి వైవిధ్య రూపాల్లో ముగ్గులు వేశారు. దీంతో వీధుల్లో ఈ రోజు సంక్రాంతి పండుగను తలపించాయి. కాగా మన సంక్రాంతి సంప్రదాయాలు చాటే విధంగా ముగ్గులు వేసిన యువతి నందినికి మొదటి బహుమతి దక్కింది. కాయితీ మానస స్రవంతి రెండో బహుమతిని, గడ్డమిది లావణ్యకు మూడో బహుమతితో పాటు పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతిని అందజేశారు. మహిళలకు సంప్రదాయాలు గుర్తుకు వచ్చేలా ఇంటి ముందు ముగ్గులను వేస్తూనే వారిని ప్రోత్సహించేలా ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. సంక్రాంతి అంటేనే ముగ్గులు అని తమ గ్రామంలోని అక్కా చెల్లెళ్ల కళ్ళల్లో ఆనందం చూసేందుకే ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగిందని పోటీల నిర్వాహకుడు రాజా తెలిపారు. మన సంస్కృతి సంప్రదాయాలు గుర్తు చేసేలా ముగ్గుల పోటీలకు తరలివచ్చిన వారందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు నిర్వాహకులు రాజు.
ఆదర్శ్ నీరజ, గ్రామం క్షీరసాగర్. మేము రోజు ఎలాగ ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటే అలాగే వేసాం. మాకు చాలా సంతోషంగా అనిపించింది. కలర్స్ వేయడం కొనుక్కొచ్చుకొని వేసినాం. పిల్లలు అందరూ సహకరించారు, మా ఫ్రెండ్స్ గిన సహకరించారు. రంగోలి. నా పేరు ఆదర్శ్ నీరజ.
నేను ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసినందుకు నాకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చినందుకు సంతోషంగా ఉంది. నేను శివుంది వేసి రైతులది అన్ని దించాను. రైతులకి ఏమేంటి ఉంటాయో అవన్నీ వేసిన. మా అక్క నేను 31 30 మెంబర్స్లో అంతమందిలో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు నాకు హ్యాపీగా ఉంది. రాజన్న, కేబుల్ టీ రాజన్న.
నా పేరు రాజు. నేను ఈ పోటీలు నిర్వహించడానికి కారణం ఏంటంటే మా ఊరి అక్క చెల్లెళ్ళందరి సంతోషం చూడడం కోసం నేను ఈ కార్యక్రమం నిర్వహించిన. నాకు ఫస్ట్, సెకండ్, థర్డ్ గిఫ్ట్లు ఇచ్చి పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు కూడా ఒక చిన్న గిఫ్ట్లు ఇచ్చా. నాకు సంతోషంగా ఉంది, వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. చాలు. మా విలేజ్లో 30 మంది, మా పక్క విలేజ్లో ఒక 30 మంది, టోటల్గా 60 మెంబర్స్. వీళ్ళందరికీ నేను ఇవ్వడం జరిగింది. అందరి కళ్ళల్లో సంతోషం చూసి నాకు ఇంకా ఎక్కువ ఉత్సాహం వచ్చింది. ఇలాంటి పోటీలు నిర్వహించడంలో నేను ముందు ఇంకా ఇలాంటివి చేస్తానని చెప్తున్నాను.
లేదా?
వేయలేదు, నేనే పార్టిసిపేట్ చేయించి నేనే వేపిస్తే ఎట్లుంటుంది అని చెప్పేసి నేను చేపించలేదు. మేమే కదా ఇచ్చేదని అట్లా.
ఓకే.
ముందుగా క్షీరసాగర్ అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ములకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ముగ్గుల పోటీలో మన క్షీరసాగర్ గ్రామం నుంచి ముందుకు వచ్చినందుకు సంతోషిస్తున్నాను. ఇటువంటి ముందు ముందు రాజు అసంటోళ్ళు, కేబుల్ అసంటోళ్ళు, మన పెద్దలు అసంటోళ్ళు ముందుకు తీసుకుపోవాలని మన క్షీరసాగర్ గ్రామ తరపున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
నీకు
మాకు ముగ్గుల పోటీలో ముందుకు ఎటువంటి పిల్లలు ముందుకు పోవాలంటే సంతోషించినందుకు మేము కృతజ్ఞతలు చెప్తున్నాను.
చెప్పండి.
ఇంతకు ముందు ముగ్గులు ఈ సంక్రాంతికి తరఫున మనము ముగ్గుల పోటీలు ఎప్పుడు ముందుకు పోలేదు. ఈ కేబుల్ రాజు తరఫున ముందుకు పోయినందుకు మనకు అందరికీ రాజుకు కృతజ్ఞతలు తెలుపుతూ, మన క్షీరసాగర్ గ్రామ ప్రజలకు కూడా కృతజ్ఞతలు చెప్తూ ముగించుకున్నాను.